Hi friends, బెంగళూరులో షాపింగ్ మాల్ బెంగళూరులో మెజెస్టిక్లో ఉంటుందన్నమాట. కొంచెం మెజెస్టిక్కి కొంచెం దూరంలో మెజెస్టిక్లో బస్ దిగి మనం నడుచుకుంటూ రావచ్చు. ఇక్కడ కూడా బస్ స్టాప్ ఉంది, మైసూర్ బ్యాంక్ అనేసి. అక్కడ దిగి మనం ఈ షాప్కి అయితే వెళ్ళొచ్చు. పోతీస్. నేను ఫ్రంట్ నుంచే వీడియో తీద్దాం అనుకున్నాను, కానీ వర్షం పడుతుంది ఫ్రెండ్స్ బయట, అందుకని తీయలేకపోయాను. నేను ఈరోజు కొంచెం అయితే వీడియో చేశాను చిన్నగా. చాలా చాలా బాగుంటాయి బట్టలు ఇక్కడ. మేము పోయినసారి గృహప్రవేశానికి కూడా ఇక్కడ నుంచే బట్టలు అయితే తీసుకొని వెళ్ళాము. కొంచెం రేటు ఉంటుంది, పర్లేదు, కంఫర్ట్గా కూడా ఉంటాయి. మనకి ఎలాంటి బట్టలు కావాలంటే మనం అలాంటి బట్టలు ఇక్కడ అంటే కొనుక్కోవచ్చు. ఇంకొకటి ఏమంటే ఇక్కడ మేము డ్రెస్ మెటీరియల్ చూసాము, అలాగే డ్రెస్సు సెట్ చూసాము, అలాగే మనం లాంగ్ ఫ్రాకులు కూడా ఇక్కడ చూసాము. చూస్తున్నాము ఎన్ని కొనుక్కోవాలని, కానీ చాలా shopping అయితే చేసేసాము. ఇగో ఈ ఫ్రాక్ అన్నమాట. ఇలాంటి ఫ్రాకులు కలర్ కలర్గా ఉన్నాయి. చాలా చాలా బాగుంటుంది ఈ ఫ్రాకు. మనం ఈ ఫ్రాక్ వేసుకొని బయటకైనా వెళ్ళిపోవచ్చు, లేదా ఇంట్లో నైటీ వేసుకోకుండా నైటీకి బదులుగా ఈ ఫ్రాక్ వేసుకోవచ్చు. చాలా ఇప్పుడు ట్రెండ్ కదా ఇది. మీకు నచ్చిందా లేదా అనేది కామెంట్ చేయండి, ఈ ఫ్రాక్ బాగుందా లేదా అనేసి. చాలా చాలా అయితే బట్టలు అయితే కొనేసాము. నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, ఎందుకంటే వీడియోలు ఎంత ఎక్కువైంది ఫ్రెండ్స్. ఇది వీడియో అసలు డౌన్లోడ్ అవ్వట్లేదు, వీడియో అయితే కట్ చేసేసాను. నేను నెక్స్ట్ వీడియో నేను ఏమేమి బట్టలు కొన్నాను అనేది నేను ఇంటికి వెళ్ళిన తర్వాత అయితే మీకు ఒక చిన్న వీడియో అనేది చేసి పెడతాను. చాలా బాగుంటాయి ఇక్కడ బట్టలు అయితే. మీరు ఎప్పుడైనా బెంగళూరు వస్తే పోతీస్కి వెళ్ళండి, మెజెస్టిక్ దగ్గరలో ఉంటుంది. ఎవరిని అడిగినా చెప్తారు. ఆన్లైన్లో కూడా మీకు టైప్ చేసి చూసుకోవచ్చు.